ఇప్పుడు
భరత్, నువ్వు వస్తున్నావు.
కొంచెం ముందుకు పెట్టు, క్లోజ్.
ముందుకు పోతే అతనికి అడ్డం అవుతుంది.
చూమి భాయ్.
ఇక్కడ
Okay, okay.
Right sir.
Okay.
Okay sir, okay.
Jatti Sesha Reddy గారి కళ్యాణ మండపంలో వీళ్ళు ఏదైతే కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్, కంటైనర్ టెర్మినల్ ఉద్యోగాలు పోగొట్టుకున్నారో, దాదాపు ఉద్యోగాలు ఉపాధి 10,000 మందికి పోయింది. డైరెక్ట్ పోర్ట్లో ఒక 2,000 మంది ఉద్యోగాలు కూడా ట్రాన్స్ఫర్ చేసేస్తారు. వాళ్ళందరూ కలిసి అఖిలపక్ష సమావేశానికి మమ్మల్ని పిలిచారు, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పిలిచారు. అన్ని పార్టీలు మేము వచ్చాం. తెలుగుదేశం, బీజేపీ, సిపిఎం, సిపిఐ, జనసేన, అన్ని పార్టీలు మేము ఇక్కడ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఉంది. రేపు 10:30కి కృష్ణపట్నం అదానీ పోర్టు CEO 10:30కి మేము అందరూ అన్ని పార్టీల వాళ్ళని కలుస్తున్నాం, ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. మాట మీద నిలబడమంటున్నాం. నువ్వు జనవరి 31 2024, జనవరి 31కి మా కృష్ణపట్నం కంటైనర్ పోర్టు మూసేస్తాము, ఇంకా మిగతా మొత్తం బల్క్ కార్గో, బొగ్గు, ఐరనోరు, బూడిద అవి చూసుకుంటాము అని చెప్పి మీ అఫీషియల్ ఈమెయిల్స్, మీ కంపెనీలకి పంపించిన ఈమెయిల్స్లో మీ గుట్టు రట్టయిపోయింది. ఆయన మంత్రి గారు ఒక మాట చెప్పాడు, నేను అది కంటైనర్ కార్గో మూతపడితే నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండను అని చెప్పాడు. అక్కడ విశాఖపట్నం ఉక్కు విషయంలో గంటా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా రిజైన్ చేశారు. ఎప్పుడు 3 ఇయర్స్ బ్యాక్ రిజైన్ చేశారు. ఒకవేళ యాక్సెప్టెన్స్ ఈ రోజు యాక్సెప్ట్ చేశాడు స్పీకర్. ఇక్కడ నువ్వు మాట మీద నిలబడు. ఆ సీఈఓ ఒక ప్రెస్ నోట్ ఇచ్చాడు, మేము మూయటం లేదని. నువ్వు మూయకపోతే నువ్వు రిలీజ్ చేయి. నీ షెడ్యూల్ ఏందో ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో దాదాపు 1 ఇయర్ షెడ్యూల్ వస్తాయి. ఏ వెజల్స్ వస్తాయి, ఏ కంట్రీ నుంచి వస్తాయి, ఇంపోర్ట్ ఏంటి, ఎక్స్పోర్ట్ ఏంటి, నువ్వు షెడ్యూల్ ఉంటే ఇవ్వు. ఫిబ్రవరి తర్వాత ఒక్క వెజల్ చెప్పు. లేదు, మన ఫిబ్రవరి 4 వచ్చి ఆ ఖాళీ కంటైనర్ తీసుకుపోయేదానికి ఒక వెజల్ వచ్చిపోయింది. మూసేసి అబద్ధాలు చెప్తే అట్ట ఒక such a big company, Adani కంపెనీకి సంబంధించిన కృష్ణపట్నం పోర్ట్ సీఈఓ మంత్రి చెప్పాడని అబద్ధాలు చెప్తే, మంత్రి ఒక పక్కన అబద్ధాలు చెప్తే, మేము బయట పెట్టిన దాకా దిక్కులేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం? అందుకని కొర విషయాలని రేపు మాట్లాడతాం. రేపు 10:30కి కృష్ణపట్నం పోర్టుకి వెళుతున్నాం. ఒక పద్ధతి ప్రకారం ప్రజల తరఫున, రాష్ట్రం తరఫున, ఉద్యోగస్తుల తరఫున, స్థానిక ప్రజల కోసం మేము రేపు అదానీ పోర్ట్ సీఈఓని గౌరవప్రదంగా కలిసి రిప్రజెంటేషన్ ఇస్తాం. మాకు న్యాయం జరగకపోతే ఇది ఒక్క సర్వేపల్లి, ఒక్క ముత్తుకూరు, ఒక్క చిల్లకూరు కాదు. ఇది జిల్లా, రాష్ట్రానికి సంబంధించిన సమస్య ఇది, ప్రజల ప్రాణాలకు సంబంధించిన సమస్య ఇది. ఆ తర్వాత ఏం చేయాలో చూసుకుంటాం. రేపు 10:30కి అక్కడ కలుస్తాం.